ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన రోజు. అంటే భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
సార్.
ఆగస్టు 15, 1947. మరి ఆ రోజు తెలంగాణకు స్వాతంత్రం రాలేదా అంటే రాలేదు. నిజానికి తెలంగాణ ఏ రోజు కూడా బ్రిటిష్ వారి ఏలుబడిలో లేదు. ఇది హైదరాబాదు సంస్థానం కిందికి వస్తుంది అన్నమాట తెలంగాణ ప్రాంతం. మన తెలంగాణలో ఉన్న ఇప్పుడు 10 జిల్లాలతో పాటు మహారాష్ట్రలోనే 2-3 జిల్లాలు, కర్ణాటకలో 2-3 జిల్లాలు, దాదాపు 15 జిల్లాల మట్టుకు హైదరాబాద్ సంస్థానంలో ఈ నవాబుల ఏలుబడిలో ఉండే.
నవాబులు. ఆహా.
మన హైదరాబాద్ నవాబులు వీళ్ళ మొదటి నుండి నవాబులు పరిపాలించారు. ఈ నవాబులలో ఒక అగ్రెసివ్ గ్రూపు ఎవరైతే ఉన్నారో రజాకార్లు తయారయ్యారు. రజాకార్లు తయారై అంతకుముందు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించిన నవాబులకు భిన్నంగా రజాకార్లు దోపిడీ మార్గాన్ని ఎన్నుకున్నారు. ఈ రజాకార్లకు తొత్తులుగా జమీందారులు ఉండే తెలంగాణ ప్రాంతంలో ఒక్కొక్క ప్రాంతానికి. ఉదాహరణకు మన ప్రాంతంలో విస్నూరు రామచంద్రారెడ్డి. ఈ విస్నూరు రామచంద్రారెడ్డి అనే వ్యక్తి రజాకార్లకు తొత్తు.
తొత్తు.
తొత్తు అంటే ఈయన హిందువు కదా, రజాకార్లు ముస్లింలు కదా.
ఆహా.
మరి మొత్తం ముస్లిం సమాజము హిందువుల మీద పడ్డట్టు కాదు ఆ రోజు. ఆ రోజు జరుగుతున్న దమనకాండ ఏంటంటే ఈ జమీందారులు, జాగీర్దారులు, రజాకార్లు పేద ప్రజలను జలగల్లాగా పట్టి పీడిస్తున్నారు.
ఓకే.
ఇది బ్రిటిష్ వారి, ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానం అనేది బ్రిటిష్ వారి ఏలుబడిలో పోలేదు. ముస్లిం రాజుల పరిపాలన ఉన్నది. కానీ దోపిడీ చేసేది ఏంటంటే జమీందారీ వర్గమును, రజాకార్ వర్గం.
ఆహా.
వీళ్ళ నుండి విముక్తి కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు పోరాటం మొదలుపెట్టారు.
అప్పు.
అప్పుడు ఆంధ్ర మహాసభ అని, ఈ కమ్యూనిస్టు సంఘాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా పోరాటం మొదలుపెట్టారు.
ఓకే.
అయితే దోపిడీ వర్గం నుండి, బ్రిటిషు పాలకుల నుండి ఇండియా మొత్తం స్వాతంత్ర్యం ఎలా కోరిందో, 1947లో మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, లేకుంటే చాలామంది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వీళ్ళందరూ పోరాటం చేసేసి భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురాగలిగారు. అయితే ఇప్పుడు బ్రిటిష్ పాలనలో ఉన్న హైదరాబాద్ సంస్థానము ఇటువంటి 560 సంస్థానాలు ఉండే ఆ రోజు, చిన్న చిన్న రాజ్యాలు. భారతదేశంలో మన ఇండియాకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా చిన్న చిన్న రాజ్యాలు 560 సంస్థానాలు ఉండే వచ్చిన తర్వాత కూడా.
వచ్చిన తర్వాత.
ఇవి మళ్ళీ భారత ప్రభుత్వం పరిపాలనలో లేవు.
ఆహా!
ఎవరికి వాడు తన రాజ్యాంగం సపరేటు, తన దేశం సపరేటు, తనకు సైన్యము, మేము పరిపాలకులం అని చెప్పేసి దాంట్లో ఉండే.
హ్మ్.
దీనికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు హోంమంత్రి ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ అసలు స్వాతంత్ర్యం తీసుకొచ్చిన, భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలోని ఒక మహానాయకుడు, ముఖ్య నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. వీళ్లకు అంటే ఇక్కడి ప్రజలు వీళ్ళందరూ భారతదేశ ప్రభుత్వానికి మొరబెట్టుకుంటే వీళ్లకు స్వాతంత్ర్యం ఇప్పించే క్రమంలో భాగంగా అయితే వీళ్ళ మదిలో ఏముండే అంటే, హైదరాబాదును పాకిస్తాన్ సపరేట్ అయింది అప్పటికి, ఏది ఆగస్టు 15, 47లో పాకిస్తాన్ సపరేట్ అయింది. హైదరాబాద్ను కూడా పాకిస్తాన్ ఏలుబడిలో ఉంచాలని చెప్పేసి ఉద్దేశంతో హైదరాబాదు నవాబు యొక్క ప్లాన్ ఉండే.
ఆహా!
దీన్ని అర్థం చేసుకున్న మన కేంద్ర ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వము, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, వీళ్ళందరూ ఆలోచించేసి ఏంటంటే ఎట్లనే చేసి హైదరాబాద్కు స్వాతంత్ర్యం ఇప్పియాలి అంటే కేంద్రంలో ఆ రోజు ఏ పార్టీ ఉన్నది? కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆ రోజు నాయకులు ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి. వీళ్ళు ఏది హైదరాబాదు స్వాతంత్రానికి నడుం బిగించారు.
ఓకే.
అయితే దీనికి రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే అది రెండు దేశాల మధ్య యుద్ధంగా ప్రపంచం ఇష్యూ అవుతుంది.
హ్మ్.
దీనికి ఏంటంటే సైనిక చర్య అని చెప్పేసి పేరు పెట్టేసి భారత సైన్యం ట్రైన్లలో వచ్చేసి ఈ హైదరాబాదును విమోచనం ఆ రోజు విముక్తి కలిగించింది.
హ్మ్.
అంటే స్వాతంత్ర్యం ఇప్పించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, సర్దార్ వల్లభాయ్ పటేలు. భారతదేశం మొత్తానికి ఏ రకంగా స్వాతంత్ర్యం తీసుకొచ్చిందో హైదరాబాద్ను కూడా స్వాతంత్రం తీసుకొచ్చింది. ఇప్పుడు సమస్య విమోచన అని ఒకరు, మళ్ళీ ప్రజాపాలన అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, సమైక్యతా దినోత్సవం అని చెప్పేసి పోయినసారి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు దీన్ని అట్లా పాలించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఏ భాషలో చెప్పినా ఆ రోజు తెలంగాణ ప్రజలకు సెప్టెంబర్ అంటే ఈరోజు, అది 47లో భారతదేశం మొత్తానికి స్వాతంత్రం వస్తే 48లో తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది.
హ్మ్. 48లో.
48లో అంటే ఒక సంవత్సరం తర్వాత ఇంకా కొన్ని రోజులు, ఇంకో సంవత్సరం తర్వాత 32 రోజులు, 15th August September 17th 1947, 1948, అంటే 1 year 32 days.
ఓకే. ఇంకొన్ని రోజులు. okay. 47. ఆ! Okay. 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 30 days.
దాని తర్వాత తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఏ అర్థంతో చెప్పినా ఆ రోజు తెలంగాణ ప్రజలు స్వేచ్ఛావాయువులు పిలిచిన రోజు ఈ రోజు సెప్టెంబర్ 17.
ఓకే. కానీ దీన్ని ఎక్కువగా ఈరోజు ముస్లిం కమ్యూనిటీ ముందు పడి జరుపుకుంటున్నారు గదా!
అయితే దీన్ని దోపిడీ వర్గము, పీడిత వర్గంగా మనం చూడాల్సి వస్తుంది.
ఆ!
ఆ రోజు ఎవరు ఎవరి నుండి స్వాతంత్ర్యం కోరారు అంటే పేద ప్రజలు, సామాన్యులు, అణచివేయబడిన వారు, అణగారిన వర్గాలు వీళ్ళు ఎవరి నుండి?
ఓకే. అణగారిన.
జమీందారు నుండి, విష్ణు రామచంద్రారెడ్డి నుండి కూడా స్వాతంత్ర్యం కావాల్సి వచ్చింది ఆ రోజు. అట్లా హైదరాబాదు రజాకార్ల దగ్గర నుండి కూడా స్వాతంత్ర్యం కావాల్సి వచ్చింది. అంటే దీంట్లో పీడితులు ముస్లింలే పీడించిర్రు, హిందువులే పీడించబడ్డారు అనేది లేదు ఇక్కడ. ఈ పాలించే వర్గం ఏదైతే అగ్రవర్ణ పెత్తందారులు కావచ్చు, లేకుంటే ముస్లిం పెత్తందారులు కావచ్చు, వీళ్ళు జలగలు, వీళ్ళు రాక్షసులు. ఈ రాక్షసుల నుండి ఆ రోజు స్వాతంత్రం వచ్చింది.
ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుంది, బీజేపీ ఏమంటుంది? మీరు కాంగ్రెస్లో సీనియర్ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ ఏమంటుంది?
ఇప్పుడు తెలంగాణ ఆ రకంగా స్వాతంత్రం వచ్చిన తెలంగాణ మళ్ళీ కొన్ని రోజులే సపరేట్ రాష్ట్రంగా ఉండి మళ్ళీ ఆంధ్ర తెలంగాణ కలిసిపోయింది. ఆంధ్ర తెలంగాణ కలిస్తే భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పాటు చేసినప్పుడు, అంటే రెండు ప్రాంతాల్లో తెలుగు మాట్లాడతారు కాబట్టి ఒకే రాష్ట్రంగా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చేసింది. భాషలు ఒకటే ఉన్నాయి కానీ భావాలు కలవట్లేదు. దానికోసం తొలి దశ ఉద్యమము, మలి దశ ఉద్యమం అని చెప్పేసి ఇక్కడి ప్రాంత ప్రజలు మళ్ళీ మేము రజాకార్ల దగ్గర నుండి మాకు స్వాతంత్ర్యం వస్తే మళ్ళీ ఆంధ్రోళ్ళు వీళ్ళు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్నారు గతంలో, వీళ్ళు ఇంగ్లీష్ నేర్చుకున్నారు.
ఆంధ్ర ఆంధ్ర
ఇక్కడ ఇంగ్లీష్ విద్య తెలంగాణ ప్రాంతంలో ఉర్దూ ఉన్నది, తెలుగు ఉన్నది. తెలుగుని ఎవరు ప్రోత్సహించలేదు, ఉర్దూ సరిగా రాదు మన వాళ్ళకు. వాళ్ళేమో ఇంగ్లీష్ నేర్చుకున్నారు. కోస్టల్ ఆంధ్రాలోని 13 జిల్లాలన్నీ కూడా ఇంగ్లీష్ నేర్చుకున్నారు. వాళ్ళు ఏంటంటే తెలివితో పాటు మన మీద ఆధిపత్యం చెలాయించే కార్యక్రమం మొదలుపెట్టారు ఆంధ్ర వాళ్ళు. ఆంధ్ర వాళ్ళ నుండి స్వాతంత్రం రావాలని చెప్పేసి మళ్ళీ మన వాళ్ళు ఏం చేసిర్రు, 1969లో తొలి దశ ఉద్యమం చేసిర్రు. అప్పుడు 369 మంది అమరులైపోయారు. ఎందుకు? మళ్ళీ తెలంగాణ రాష్ట్రం మాకు సపరేట్ కావాలని చెప్పేసి. అట్లా పోరాటం చేసిన వాళ్ళల్లో కాంగ్రెస్ పార్టీలోని ముఖ్యమైన నాయకులు మన మర్రి చెన్నారెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ కాంగ్రెసే కదా ఆ రోజు మళ్ళీ. అంటే ఇక్కడ జనాలు పార్టీల పరంగా చూస్తారు కానీ ప్రాంత ప్రజలు తమకు స్వాతంత్ర్య ఉనికి కావాలని చెప్పేసి కోరుకున్నారు. ఎవరి నుండి? అగ్రవర్ణ పెత్తందారి రజాకారు వ్యవస్థ లాంటి అంటే దోపిడీ వర్గాలను. అయితే 69లో మళ్ళీ తెలంగాణ సపరేట్ కాలేదు. మలిదశ ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణ ప్రాంతం సపరేట్ రాష్ట్రం కావాలి, ఆంధ్ర పాలకుల నుండి సపరేట్ కావాలని చెప్పేసి ఉద్యమం జరిగింది.
విముక్తి
దీంట్లో ముస్లింలు ఏమున్నారు? ఇంకా ఇప్పుడు ముస్లింల ఇష్యూ ఏమైనా ఉన్నదా?
లేదు,
మలిదశ ఉద్యమంలో అంటే ముస్లింల నుండి స్వాతంత్ర్యం కావాలని చెప్పేసి ఏమన్నా పంచాయతీ ఉన్నదా? లేదు కదా.
ఆంధ్ర నుంచి.
అంటే అది ఆ కథ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇంకో దోపిడీ వర్గం అంటే ఆంధ్ర వాళ్ళు ఆధిపత్య ధోరణి చేస్తున్నారు, ఈ ఆధిపత్యం నుండి స్వాతంత్ర్యం కావాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా మొదలుపెట్టారు. మొదలు పెడితే కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా చెప్పుకున్న కేసీఆర్ అందరి భావజాలాన్ని కూడా తన భావజాలమని ప్రకటించుకొని, సరే అందరి పోరాటంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దీంట్లో అత్యంత నష్టపోయింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే క్రమంలో అత్యంత నష్టపోయింది ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒకటే పార్టీ అయినప్పటికీ ఆంధ్ర నాయకులు వాళ్ళ ప్రాంతం గురించి, తెలంగాణ నాయకులు తెలంగాణ ప్రాంతం గురించి ఆ రోజు పోరాటం చేసిర్రు. చివరికి ఏ దశకు వచ్చేసిందంటే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలోని 13 జిల్లాలలో కూడా భూస్థాపితం అవుతుందనే సంకేతాలు సోనియమ్మ గారికి తెలిసింది. అయినా సరే తెలంగాణ బిడ్డలు అడగోలుగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, 1200 మంది చనిపోతున్నారని చెప్పేసి బలిదానాలని చెప్పేసి తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. అంటే ఏర్పాటు చేసింది కేసీఆర్ ఒక్కడే అయితే సాధించలేదు కదా, ప్రజలందరూ ఉద్యమం చేసిరు, కాంగ్రెస్ పార్టీ త్యాగంతో తెలంగాణ ఇచ్చింది, ఈరోజు వచ్చింది. ఓకే, దీన్ని మరి నీ అదృష్టమో ఏమో ఏదో ఒకటి కళ్ళబొల్లి కథలు చెప్పుకున్నాడు కేసీఆర్, ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకేంది, జూన్ 2 నాడు మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అంటే ఆంధ్ర నుండి సపరేట్ అయిన రోజు జూన్, మనం దానికి గౌరవంగా జరుపుకుంటాం. ఇప్పుడు ఇంకో ఇష్యూ ఏమొచ్చింది అంటే మనకు అసలు తెలంగాణకు భారతదేశానికి మనకు సంబంధం లేని అంశం ఏంటంటే భారతదేశ స్వాతంత్ర్యం ఆగస్టు 15, 1947 దాన్ని జరుపుకుంటున్నాం. ఎందుకంటే దేశంలో ఒక భాగం కాబట్టి మనం జరుపుకుంటున్నాం. మన ప్రాంతంలో మాకు కూడా స్వాతంత్ర్యం వచ్చిందని చెప్పేసి ఒక అభిమానంతో తెలంగాణ ప్రాంతానికి కూడా స్వాతంత్ర్యం వచ్చిందని చెప్పేసి సెప్టెంబర్ 17 అంటే ఈరోజు 1948 దాన్ని కూడా కోమమరేట్ చేసుకుంటూ మనం స్వాతంత్ర్య దినం నడుపుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ చర్చ ఎప్పటి నుండో ఉన్నది, అది చేస్తున్నారు. అయితే దీంట్లో పీడించబడ్డ వాళ్ళు ఎవరు, ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఎవరు, పీడించిన వాళ్ళు ఎవరు, మోసగాళ్ళు ఎవరు, ఎవరు ఈ పండుగను చేసుకోవాలి,
పీడించింది. ఇది క్లారిటీ ఇవ్వండి.
ఇది క్లారిటీ. ఎందుకంటే దీంట్లో పీడితులు ఎవరంటే దళితులు, గిరిజనులు, బీసీ సామాజిక వర్గానికి వాళ్ళు, అగ్రవర్ణాల్లో ప్రజాస్వామ్య భావజాలం ఉన్న వాళ్ళు, వీళ్ళు పోరాటం చేసిన వాళ్ళు. ఉదాహరణకు విష్ణు రామచంద్రారెడ్డి దోపిడీ వర్గానికి ప్రతినిధి అయితే, రావి నారాయణ రెడ్డి పేద ప్రజల వర్గాల తరపున పోరాటం చేసిండు. అంటే ఒక అగ్రవర్ణ సామాజిక వర్గం మొత్తం పీడించిందని చెప్పేసి మనం ఇక్కడ చెప్పడానికి లేదు. ప్రజాస్వామ్య భావజాలాలు ఉన్నోళ్ళు ఆ రోజు ఫైట్ చేసారు. అంటే వీళ్ళు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన బైరాన్ పల్లి స్తూపం ఉన్న చూడు, పరకాల స్తూపం ఉన్న చూడు, వీళ్ళ పేర్లు ఉన్నాయి. సో వీళ్ళ వీరత్వాన్ని, వీళ్ళ పోరాట పటిమను మనం గుర్తు చేసుకోవాలి. ఉదాహరణకు మన ప్రాంతంలో, మన జనగామ ప్రాంతంలో చూస్తే ఏంటంటే చాకలి ఐలమ్మ విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఠాణు నాయక్, ధర్మాపురం ఠాణు నాయక్ విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. దొడ్డి కొమరయ్య కడవెండి, షేక్ బందగి ముస్లిం, షేక్ బందగి, ఓకే, అంటే ముస్లింలు ఆ రోజు ఒకసారి నుండి దోపిడీ చేస్తూ ఉంటే సోయబుల్లా ఖాన్ అని చెప్పేసి ఇంకోతున్నారు.
అవును.
సో వీళ్ళందరూ కూడా ఏంటంటే దోపిడీ వర్గానికి ముస్లిం తరపు నుండి కూడా వీళ్ళు పోరాటం చేశారు. అంటే వీళ్ళ వీరోచితాన్ని గుర్తు చేసుకొని మనం ఈరోజు తెలంగాణ విమోచనం అంటామా, లేకుంటే స్వాతంత్ర్యం అంటామా, లేకుంటే ప్రజాపాలన దినోత్సవం అంటామా, కానీ వీళ్ళను గుర్తు చేసుకోవాలి.
ఓకే.
వీళ్ళ వీరత్వాన్ని గుర్తు చేసుకునే రోజు ఈరోజు. అయితే విచిత్రాతి విచిత్రం ఏంటంటే బీజేపీ ఈరోజు విమోచన దినోత్సవం చేసుకోవాలని చెప్పేసి బీజేపీ మాట్లాడుతున్న చూడు, అంటే ఇది అసలు ఏమాత్రం తెలంగాణ రజాకార్లతో పోరాటం చేసిరు చూడు. ఆ రోజు హిందూ ముస్లిం ఫైటింగ్ కాదది. ఆ రోజు దోపిడీ వర్గానికి పీడిత వర్గానికి మధ్యలో ఫైటింగ్. పీడిత వర్గానికి ఎవరు ఆ రోజు నాయకత్వం వహించింది అంటే ముఖ్యంగా కమ్యూనిస్టులు వహించారు ఆ రోజు. ఇది 1948 ఆ ప్రాంతంలో వీళ్లకు దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేసింది ఎవరు అంటే కమ్యూనిస్టులు. కమ్యూనిస్టుకు కొద్దిగా దగ్గరున్న భావజాలం ఏంటంటే నక్సలైట్లు, అంటే సమసమాజ నిర్మాణము, పీపుల్స్ వార్.
పీపుల్స్ పార్టీ.
అంటే వాళ్ళు తుపాకీ పట్టడం నేను కరెక్ట్ అని చెప్పేసి అనట్లేదు, కానీ పీపుల్స్ వార్ గ్రూప్లో ఉన్నది ఎవరు ఈరోజు? దళిత గిరిజనులు. ముఖ్యంగా భూమి కోసం, భుక్తి కోసం, తమ జాతి విముక్తి కోసం పోరాటం చేస్తున్నా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అవును.
వాళ్ళు తుపాకీ పట్టిన పద్ధతి తప్పు. ఒకవేళ తుపాకీ పట్టింది తప్పు అయితే వాళ్ళని తీసుకెళ్ళేసి జైల్లో అయిపోయి, వాళ్ళని తీసుకెళ్ళేసి జైల్లో అయ్యి ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు జైల్లో అయ్యి. కానీ బూటకపు ఎన్కౌంటర్ల మీద ఈరోజు బీజేపీ హిందూ సమాజంలోని మూల స్తంభాలు, ఈరోజు సనాతన ధర్మము లేకుంటే అసలు హిందూ ధర్మం అంటే ఏంది?
హిందూ.
హిందూ ధర్మం అంటే ఏంది? విగ్రహారాధన, విగ్రహాన్ని పూజించడం, చెట్టు చేమను, పశువును, ఆవును, జంతువును, నదిని, కొండల్ని పూజించడం. ఇది ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అంటే గిరిజన సామాజిక వర్గం నుండి స్టార్ట్ అయింది. అంటే గిరిజన సామాజికం అంటే ఎవరు? హిందూ సమాజానికి మూల స్తంభాలు. హిందూ సమాజానికి మూల స్తంభాలైన గిరిజనులను ఈరోజేమో నక్సలైట్ల పేరు మీద ఏరి పారేస్తా ఉన్నావు. ఆ రోజు కూడా వీళ్ళు పోరాటం చేసింది వీళ్ళే, ఈ గిరిజన సామాజిక వర్గమే, దళిత సామాజిక వర్గమే, వెనుకబడిన సామాజిక వర్గమే ఏది రజాకారులతో పోరాటం చేసింది. ఆ రోజు ఆ స్వాతంత్రాన్నేమో మనం విమోచన దినోత్సవం చేయాలని చెప్పేసి బీజేపీ మాట్లాడుతున్నది. కానీ ఒకవైపు ఏమో గిరిజనులనేమో నక్సలైట్ల పేర్ల మీద చంపుతా ఉన్నది. ఇదే బీజేపీ ఈరోజు కొంతమంది రోహింగ్యాలు వస్తున్నారు, వేరే దేశం నుండి వస్తున్న ముస్లింలు, వీళ్ళు మన దేశం ముస్లింలు కాదు, వేరే దేశం నుండి వస్తున్న ముస్లింలు, వీళ్ళు దేశానికి ప్రతిబంధకం, వీళ్ళు దేశానికి నష్టం చేస్తారు. నువ్వు వీళ్ళని ఏరి పారేయాలంటే అది చేత కాదు. కానీ అమాయకులైన గిరిజనులను, అమాయకులైన దళితులను, అమాయకులైన వెనుకబడిన వర్గాలను, నోట్లో నాలుక లేని వాళ్ళను, మాట్లాడలేని వాళ్ళను ఒక నక్సలైట్ అని పేరు మీద ఒక బూటకపు ఎన్కౌంటర్తో ఈరోజు మొత్తం వాళ్ళను ఒకసారి చంపుతున్నారు. అంటే హిందూ సమాజానికి మూలస్తంభమైన వాళ్ళను ఒకసారి మిటాయిస్తున్నారు, హిందూ సమాజానికి మేము పరిరక్షకులం అని చెప్పేసి ఒకసారి మాట్లాడుతున్నారు. ఇదే బీజేపీ వాళ్లకు ఆ రోజు విమోచన దినోత్సవం రోజు వీళ్ళకి ఏం సంబంధం లేదు.
ఓకే, అయితే ఈ రోజుని పార్టీల వారుగా డివైడ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ తెలంగాణకు సంబంధించిన రోజు ఈ రోజు పార్టీల వారీగా డివైడ్ చేస్తూ ఉన్నారు నాయకులు.
అవును,
మరి దీన్ని ఏమంటారు?
దీన్ని ఎట్లంటే ఎవరు అధికారంలో ఉంటారో, ఈ తెలంగాణ ప్రాంతంలో ఎవరు అధికారంలో ఉంటారో పార్టీలకు అతీతంగా ఈ ప్రజల యొక్క భావజాలాన్ని గౌరవించుకుంటూ ఆ రోజు ఎవరైతే పోరాటం చేసిరో వాళ్ళను కోమెమొరేట్ చేసుకుంటూ ప్రోగ్రాం చేయాలి. దాంట్లో ప్రజాపాలన దినోత్సవం అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం చేస్తున్నది. సరే, దాని అర్థం ఏంటంటే మొత్తానికి సెప్టెంబర్ 17ను గుర్తించి చేస్తున్నట్లే లెక్క. సో పేరు ఏదైనా సరే ఈరోజు తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది, దానికి రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందని చెప్పేసి దీనికి చెప్పొచ్చు. దీనికి పేరు మార్పిడి విమోచన దినోత్సవం అని చెప్పేసి, విమోచన దినోత్సవం ఎందుకు పెట్టాలి భయ్? ఇది స్వాతంత్ర దినోత్సవం అని చెప్పేసి అనాలి కదా. విమోచన మళ్ళీ కొత్త పదం ఎందుకు? ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్టే తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్ర దినోత్సవం అని చెప్పేసి కూడా బీజేపీ వాళ్ళు అడగొచ్చు కదా. అసలు వీళ్లకు సంబంధం లేని అంశం పై విమోచనము కానీ స్వాతంత్ర్యం కానీ ప్రజాపాలన కానీ బీజేపీకి సంబంధం లేని అంశం ఇది. ఎవరైతే అధికారంలో ఉంటారో తెలంగాణ ప్రాంతంలో, ఇప్పుడు కాదు ఇంకో 100 సంవత్సరాల తర్వాత కూడా ఎవరు ఉండొచ్చు.
ఓకే,
ఏం దేని గురించి చేయాలి అంటే ఆ రోజు తెలంగాణ విముక్తి కోసం, భుక్తి కోసం, భూమి కోసం, జాతుల విముక్తి కోసం పోరాటం చేసిన పోరాట పటిమాన్ని గుర్తు చేసుకోవాల్సిన రోజు.
రైట్.
దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గుర్తిస్తున్నది, చేస్తున్నది. ఆ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమంలో ఈరోజు బీజేపీ షామిల్ కావాల్సిన అవసరం ఉన్నది. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంది? కేంద్ర సాంస్కృతిక ప్రచార శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లో సపరేట్ కార్యక్రమం చేస్తారట. అంటే ఇదొక ఆధిపత్య ధోరణి కాదా?
అదే అదే
అంటే రాష్ట్రం మీద కేంద్రం చేతిలో బలం ఎక్కువ ఉన్నది కాబట్టి రాష్ట్రం మీద దండయాత్ర చేసినట్టు కాదా? ఆ రోజు రజాకారులు చేసిన దండయాత్రకు నువ్వు చేస్తున్న దండయాత్రకు ఏం తేడా ఉన్నది? ఇక్కడ ఆధిపత్యం చూపించాల్సింది కాదు, ఆత్మగౌరవాన్ని నిలబెట్టాల. అది బీజేపీ అయినా లేకుంటే రేపు ఏ పార్టీ అయినా, నిన్న పాలించిన కేసీఆర్ అయినా. కేసీఆర్ ఏమన్నాడు? సమైక్యత దినోత్సవం చెప్పేసి పాటించిండు. అసలు దానికి అర్థమే లేదు. అసలు సమైక్యత దినోత్సవం సెప్టెంబర్ 17ను సమైక్యత దినోత్సవం చెప్పేసి మీకు గుర్తుందో లేదో, 9 సంవత్సరాలు సమైక్యత దినోత్సవం చెప్పేసి దాన్ని పాటించిండు.
అవును.
ఎవరి మధ్య సమైక్యత భయ్ అంటే మనకు పీడించిన వాళ్ళు రజాకారులకును పీడించబడ్డ ఈ దళిత గిరిజనులక వీళ్ళ మధ్య సమైక్యతనా? అరే ఆ రోజు వాళ్ళు చేసిన ద్రోహాన్ని తలుచుకుంటూ పోరాటంలో చచ్చిపోయిన వాళ్ళ గురించి ఈ ఇటువంటి అంటే ప్రజాపాలన దినోత్సవం లేకుంటే స్వాతంత్ర దినోత్సవం అని చెప్పేసి కేసీఆర్ పాలించాల్సింది. ఆ రోజు కొంతమందికి ఎందుకు భయపడ్డాడో కేసీఆర్ మనకు తెలియదు, కానీ భయపడ్డాడు. భయపడి సెప్టెంబర్ 17ను సరి అయిన గౌరవం ఇవ్వకుండా 9 సంవత్సరాలు కాలం గడిపేసిండు.
10
ఈ 10 సంవత్సరాలు. ఈ రోజు కూడా ఏంటంటే పేరు ఏదైనా సరే అధికారికంగా కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని ప్రజాపాలన దినోత్సవం చేస్తున్నది కాబట్టి మనం దీనికి హర్షించాల్సిన అవసరం ఉన్నది. కానీ 100 పేర్లు ఎందుకు పెడుతుర్రో మనకు అర్థం కావట్లేదు. నేను వ్యక్తిగతంగా అయితే దీన్ని భావించేది ఏంటంటే ఇది తెలంగాణ స్వాతంత్ర దినోత్సవం. తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది, భారతదేశంలో కలిసింది.
అంటే ప్రతి ఒక్క
బ్రిటిష్ వాళ్ళకన్నా అధ్వానం భయ్ వీళ్ళు రజాకారులు. ఆ రోజు వీళ్ళు ఎవరైతే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో పరిపాలించారు చూడు, వాళ్ళన్నా కొద్దిగా ఆర్థిక దోపిడీ చేసిర్రు. కానీ వీళ్ళు భౌతిక దోపిడీ అంటే కొట్టే కార్యక్రమం, చంపే కార్యక్రమం, కొన్ని సమాజాలను ఏరివేసే కార్యక్రమం, కాలబెట్టే కార్యక్రమం చేసిర్రు ఈ రజాకారులు, ఈ జమీందారులు.
మన
సో అసలు నిజమైన పోరాటం తెలంగాణలో జరిగింది. మనం తెలంగాణలో జరిగిన పోరాటము వీరోచిత పోరాటము, దీన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను.